ఈరోజు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. రామయ్య సీతమ్మల ఏకైక సంతానం చంద్రయ్య. అతనికి 15 సంవత్సరాల వయసు ఉంటుంది. వారికి కొద్దిపాటి వ్యవసాయ భూమి, కొన్ని పశువులు ఉన్నాయి. చంద్రయ్యకు చదువు అంతగా రాలేదు. ప్రతిరోజు తల్లిదండ్రులు వ్యవసాయానికి వెళితే చంద్రయ్య అమ్మ కట్టించిన రొట్టెల మూటను తీసుకుని పశువులను తోలుకెళ్ళి ఊరి బయట మేపుకుని సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఒకరోజు చంద్రయ్య పశువులను తోలుకుని ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో కాలికి గాయంతో పడిపోయిన ఒక రామచిలుక కనిపించింది. దాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళి మందు రాసి కట్టుకట్టాడు. కొన్నాళ్లకు ఆ చిలుక కాలు బాగయ్యింది. అది ఎక్కడికి వెళ్లకుండా చంద్రయ్యతోనే ఉండేది. ఇద్దరికీ మచ్చిక బాగా కుదిరింది. మెల్లమెల్లగా చిలుకకు మాటలు నేర్పించాడు చంద్రయ్య. క్రమక్రమంగా చిలుక మాటలు నేర్చుకుంది. ఒకరోజు సాయంత్రం పశువులను ఇంటికి తోలుకొస్తుండగా ఒక మేక దారి తప్పి వెళ్ళిపోయింది. ఆ మేక కోసం చంద్రయ్య ఒక దిక్కు, రామచిలుక ఒక దిక్కు వెతుకుతూ ఉన్నారు. కాసేపటికి చిలుక ఎగురుతూ వచ్చి, చంద్రయ్య, మేక ఒక గుహలో ఉంది. అయితే అందులో ఒక పులుంది. అది సరిగ్గా నడవలేకపోతుంది. దాని నేస్తమైనటువంటి నక్క మేకను చంపడం చేతకాక పులి దగ్గరకు మేక వెళ్లేలా చేస్తోంది. మన మేక తెలివిగా గుహలో ఒక బండమాటను దాక్కునుంది అని చెప్పింది చిలుక. చంద్రయ్య చేతిలో ఎప్పుడూ ఒక కర్ర ఉంటుంది. ఆలస్యం చేయకుండా చిలుక చూపించిన గుహ వైపు వెళ్ళాడు. చంద్రయ్యను చూడగానే నక్క ఒక్క ఉదుటున మీదకు దూకబోయింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా చంద్రయ్య కర్రను నక్క కంట్లో పొడిచాడు. చచ్చానురా అంటూ అది అక్కడి నుండి పారిపోయింది. ఆ తర్వాత చంద్రయ్య గుహలోకి వెళ్ళి పులి వంక చూశాడు. పులి గట్టిగా గాండ్రిస్తూ నెమ్మదిగా చంద్రయ్య దగ్గరకు రావడానికి ప్రయత్నిస్తోంది. చంద్రయ్య దగ్గర ఉన్న కర్ర పులి పొట్టలో దిగేలా గట్టిగా గుచ్చాడు. పులి గాండ్రింపు మెల్లగా ఆగిపోయింది. వెంటనే చంద్రయ్య బండమాటును ఉన్న మేకను తీసుకుని బయటకు వచ్చేశాడు. చిలుక కూడా సంతోషంగా చంద్రయ్య భుజంపై వాలింది. తర్వాత పశువులను తోలుకుని ఇంటికి చేరుకున్నాడు. చంద్రయ్య ఇంటికి చేరుకున్న తర్వాత పొలం పనులు ముగించుకుని తల్లిదండ్రులు ఇంటికి వచ్చారు. వారికి విషయమంతా చెప్పాడు. కొడుకు చేసిన సాహసానికి వారు ఎంతో మురిసిపోయారు. సగం చచ్చిన పులిని కూడా చంపడం ఒక సాహసమేనా అని చంద్రయ్య తన తల్లిదండ్రులతో అన్నాడు. అందుకైనా సరే ధైర్యం కావాలి కదరా అన్నాడు రామయ్య. అవునురా అబ్బి అంది సీతమ్మ. ఆ తర్వాత రోజు పశువులను తోలుకుని ఊరి బయటికి వెళుతూ ఆ గుహలోకి వెళ్ళాడు చంద్రయ్య. పులి గొంతు నుండి రక్తం వచ్చి ఆ మడుగులో చనిపోయి ఉంది. ఆ గ్రామంలోని వారు చంద్రయ్యను ఎంతో మెచ్చుకున్నారు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.